హలో అండి, ఈరోజైతే మనం కోణం చేప అండి. ఇది కోణం చేప, సముద్రం చేప అన్నమాట. ఈ చేపతో మనము కొంచెం డిఫరెంట్గా కోణం పుట్టు చేద్దాము. ఎలా చేయాలి ఏంటి అనేది వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. మా పిల్లలకి బాగా ఇష్టం అండి, అందుకని చెప్పి చేస్తున్నాను అనమాట. సో దీని క్లీనింగ్ కూడా మీకు చూపిస్తాను, చూడండి ఇది ఎలా ఉందో. కోణం చేప తెలుసు కదండి, సముద్రం దగ్గర ఉన్న వాళ్ళకైతే బాగా తెలిసిద్దనమాట. ఫస్ట్ మనము ఈ విధంగా కట్ చేసుకుందాము. ఈ పుట్టు చేయడం చాలా సింపుల్ అండి, అందరూ చేసుకునే విధంగా ఈరోజైతే నేను వీడియోలో చూపిస్తాను, అస్సలు మిస్ అవ్వద్దు. మనం సింపుల్గా ఏ విధంగా చేసుకోవచ్చో మీరు చూడొచ్చు. మనకు దగ్గరలో ఉండే చేపలు ఏంటండి మనకందరికీ తెలిసిందేగా, బొచ్చెలు, రాగండ్లు, కొరమీన్లు ఇయే కదా. అప్పుడప్పుడు కొంచెం డిఫరెంట్గా చేయాలి కాబట్టి ఇలాంటివి చేసుకోండి, చాలా బాగుండిద్ది. దీనికోసం అయితే ముందు మనం రెక్కలు అవి ఏమైనా ఉంటే మనము తీసేయాలన్నమాట. ఈ విధంగా చక్కగా ఇలా తీసేసేయండి. ఈ పొట్ట కింద ఉన్నది కూడా ఈ విధంగా తీద్దాము. చూసారుగా, రౌండ్గా తీసాను. ఇంకా ఇక్కడ ఉందండి. ఈ విధంగా మనం తల మీద ఉన్న పొలుసుని కూడా ఈ విధంగా తీసేయచ్చు. చూడండి, చక్కగా వచ్చేసిద్ది. అయితే మనం పుట్టు చేస్తున్నాం కాబట్టి ఆ పద్ధతిలోనే చేద్దాము. క్లీనింగ్ అంటే చక్కగా మనం తోలు తీసేసి ఫ్రై చేసుకోవచ్చు. నేను చేస్తుంది పుట్టు కాబట్టి ముందుగా అయితే మనము ఈ హెడ్ మొత్తం తీసేద్దాం అన్నమాట. చూడండి ఈ విధంగా. ఇంకా కడుపులో ఏమైనా ఉందేమో చూసి ఇలా తీసేయాలి, ఇలా వేస్టేజీ.
పెద్ద పెద్ద ముక్కలు చేసుకున్న పెద్ద పెద్ద ముక్కలు అనమాట. సముద్రం చేపలు ఇలాగే ఉంటాయండి, ఇలాగే ఉండిద్ది దీని మాంసం అయితే. అందుకే పిట్టు చేస్తున్నాను అనమాట. ఎక్కువైతే ఫ్రై చేసుకుంటే బాగుంటాయి, పులుసు పెట్టుకుంటే కూడా సూపర్ ఉండిద్ది. మరి నేనైతే ఇవాళ చేసే ఈ స్పెషల్ కొంచెం డిఫరెంట్గా టేస్టీగా ఉండిద్ది అనమాట. మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. కోణం పుట్టు కోసం కావాల్సిన పదార్థాలు చూద్దామా? నిమ్మకాయ, వెల్లుల్లి రెబ్బలు ఒక పది నుంచి పన్నెండు దాకా, ఉప్పు, పసుపు, కారం, అలాగే మనము లవంగాలు, ధనియాలు, ఒక ఇంచు ముక్క మనము అల్లం తీసుకోవాలండి. ఒక్క చేపే కాబట్టి. అలాగే మనము తాలింపు వేసుకుంటాము. దాంట్లోకైతే మనము ఉల్లిపాయల్ని అలాగే పచ్చిమిర్చిని తీసుకుందాము. ఇంతేనండి, సింపుల్గా మనకి ఏ విధంగా మనము పుట్టు రెడీ చేసుకోవాలనుకుంటున్నామో దానికి సరిపడా అనమాట. ఇంకా పిల్లలైతే సూపర్గా ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇవి ఇప్పుడు మనం ఇందులో ముక్కలు మునిగేదాకా నీళ్లు పోద్దాం. అలాగే కొద్దిగా ఉప్పుని పసుపును కూడా వేసానండి. ఇప్పుడు చక్కగా ఇవి ఉడికిపోవాలన్నమాట. ఎంత ఒక పది నిమిషాలు చాలు. ఇప్పుడు మనం మసాలా కోసమైతే పొడి మసాలా కోసమైతే ధనియాలు, అలాగే లవంగాని, ఇంకా అల్లము చిన్నులపైన అయితే మనం నూరుకుందామండి. నేనైతే మొత్తం కలిపేసే నూరుతున్నాను అనమాట, మంచిగా ఉండిద్దని చెప్పి. ఫస్ట్ అయితే మనము మెత్తగా అవ్వవు కాబట్టి తినేద్దాము. ధనియాలు, లవంగ, ధనియాలు లవంగ వేసి
యాభై.
ఇప్పుడు చూడండి, ముక్కలు పది నిమిషాలు అయిపోయిందండి, చక్కగా ఉడికిపోయినాయి. ఉడికినాయి అని తెలియాలంటే మనం తోలు ఇలా అన్నప్పుడు చక్కగా ఇదిగోండి ఇలా సెపరేట్ అయిపోవాలన్నమాట. ఈ విధంగా దీంట్లో ఉన్న ఆయిల్ చూసారా ఎలా వచ్చిందో. చాలా మంచి పోషకాలు ఉన్న చేపండి ఇది. దీంట్లో ఒమేగా త్రీ చాలా ఎక్కువ ఉంటుంది. మంచిగా పిల్లలకి కళ్ళకి కానివ్వండి మంచిదండి, కడుపుతో ఉన్న వాళ్ళు తింటే. ఇప్పుడు ఈ చేపల్ని మనము వడగట్టేసుకోవాలండి, నీళ్ళని వంచేసుకోవాలి. వంచేసుకొని మనం ఈ తోలునైతే తీసేసేయాలి. ఆ ప్రాసెస్ ఎలాగో మీకు చూపిస్తా. ఇప్పుడు దీంట్లో చన్నీళ్ళు పోసుకుందాం. ఇప్పుడు మనము ఈ ముక్కలనైతే ఒలుచుకోవాలండి. ఇలా చూసారా, దీంట్లో ఉన్న ఈ ముళ్ళు తీసేసి మనం ఈ మాంసం ఉన్న దాన్ని మనం ఈ విధంగా తీసుకోవాలన్నమాట. చూడండి ఎలా వచ్చేస్తుందో మాంసం, ఇలా చూసారా. ఈ ముళ్ళ దాన్ని మనం సెపరేట్ చేసేసుకొని ముళ్ళు లేని ఈ మాంసాన్ని అయితే మనం ఇటువైపు పెట్టుకుందాము. మీకు చేతికి తగులుతాయండి చక్కగా ముళ్ళు ఉంటే మాత్రం ఈ విధంగా. ఇక ఈ ముళ్ళు లేని దాన్ని మనం సెపరేట్ చేసుకొని చూడండి, సో కేకు జున్ను ముక్కలా ఉందండి చూడండి. ఇదిగో ఈ విధంగా చూసారా, లోపల అసలు ముళ్ళు లేకుండా ఎలా ఉందో.
పైన దీనికి ముళ్ళు అనేది పైన ఉందన్నమాట. ఇలా చూడండి, అసలు మా చాలా అంత హార్డ్గా ఉంది కదా. ఈ రింగులు చూసారా దీని మీద? ఇదిగోండి, మనం ఫ్రై చేయాలంటే పూర్తి చేపని అంత ఈజీ కాదనమాట. అసలు ఇది చూడండి, అసలు మొత్తము ఒక డొప్పలాగా ఉందన్నమాట. అసలు ప్లాస్టిక్ ముక్కలా ఉంది పైన. అందుకే కట్ చేసేటప్పుడు మనకు అంత కష్టమైంది. ఇక పోతే లోపల మాంసం అయితే మటన్ ముక్కలా ఉంది. వేస్టేజీ చూడండి, ఎక్కడ మాంసం పోకుండా మనము ముళ్ళు మాత్రమే ఇలాగా. ఇప్పుడు మనం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు దీంట్లో వేసుకుందాము. పచ్చిమిర్చి కొద్దిగా ఎరుపయ్యేదాకా మనం, మరీ ఎర్రగా అక్కర్లేదు, లైట్ లైట్గా కొంచెం ఫ్రై అయితే కరివేపాకు. ఇప్పుడు రోట్లో నూరుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద చూడండి, ఈ ముక్కల్ని నేను దీంట్లో వేస్తున్నాను. ఒక్కసారి మనం చక్కగా ఉల్లిపాయ ముక్కలు, పసుపు, ఈ పచ్చిమిరపకాయ మొత్తం దీనికి పట్టేలాగా ఒకసారి కలుపుకోండి చక్కగా. కారం, బాగా ముక్కలకి పట్టేలాగా తిప్పి ఇక ఫ్రై అవ్వనివ్వండి. రెడీ అయిపోయిందండి కోణం పుట్టు. చివరగా కొత్తిమీర చల్లుకుందామండి. ఇంకా మీరు ధనియాల పొడి, గరం మసాలా మీ ఇష్టం వేసుకోవచ్చు, కానీ నేను ముందే నూరేటప్పుడు వేసుకున్నాను కదా నూరేటప్పుడు వేసుకున్నాను కదా అందుకని వేయట్లేదు. అద్భుతం అండి, అస్సలు గుమగుమ మామూలుగా లేదండి. ఒక్కసారి చూడండి. మనం సాంబార్లోకైనా తినొచ్చండి, ఇలా పొట్టిగా అయినా తినొచ్చు అనమాట. ఒక్కసారి టేస్ట్ చేద్దామా ఎలా ఉందో.